SYERA TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు తథ్యమని దర్శి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు ధీమా వ్యక్తం చేశారు. దర్శి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు మాట్లాడుతూ, ఈ నెల 20న విజయనగరం జిల్లా పోలిపల్లిలో జరిగిన యువగళం నవశకం ముగింపు సభకు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షలకు పైగా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రసంగాలు కార్యకర్తలలో ఉత్సాహం నింపాయని పేర్కొన్నారు. త్వరలో అమరావతి లేదా తిరుపతిలో జరగబోయే సభల్లో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తారని తెలిపారు. గత 12 రోజులుగా అంగన్వాడీ ఉద్యోగులు సమ్మె చేస్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని, రాబోయే ఎన్నికలలో రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడుతారని పేర్కొన్నారు. సమావేశంలో నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిట్ట వెంకటేశ్వర్లు, నగర పంచాయతీ వైస్ చైర్మన్లు స్టీవెన్ కోటయ్య, తెదేపా పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సంగా తిరుపతిరావు, తెలుగు మహిళా అధికార ప్రతినిధి శోభారాణి, తెలుగు యువత ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బు, ఐటీడీపీ ఛాంపియన్ సందు రామయ్య, పార్టీ నాయకులు పారా గాలయ్య, సంగు చంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి నారా లోకేష్ గారు పాదయాత్ర ముగింపు కార్యక్రమాన్ని విజయనగరం జిల్లాలో మరి యువగళం నవశకం మరి పేరుతోటి ఆ రోజు విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, అభిమానులకి, ఇంకా అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మరి ఆ విజయనగరంలో జరిగినటువంటి సభకు 5 లక్షల పైనే మరి ఆ రోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ పాల్గొన్నందుకు వారికి, అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి వారు ఇక్కడ వారు బస్సులు గారి మేము అడిగితే కూడా ఇవ్వకుండా మరి ఎట్టయినా ఈ సభని విజయవంతం చేయకూడదనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఎంత చూసినా కానీ మరి ప్రజలు స్వచ్ఛందంగా మరి వాళ్ళు వాహనాలు పెట్టుకొని మరి రావటం జరిగింది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రం నుంచి వారు 100 బస్సుల్ని మరి ఈరోజు మరి ఇక్కడ ఈ యువగళానికి వాళ్ళు అడిగిన వెంటనే ఇవ్వటం జరిగింది. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి బస్సులు కానీ ఇవన్నీ ఇవ్వకుండా ఉన్నా కానీ పక్క రాష్ట్రం వాళ్ళు మరి ఇచ్చి మరి విజయవంతం చేసినందుకు వారికి, మరి అదేవిధంగా ఈరోజు ఆ విజయవంతం అయిన తర్వాత ఈరోజు మరి అతను మరి జగన్మోహన్ రెడ్డి గారు వారికి మరి తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపట్టకుండా టీవీలు పగలగొట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, అదేవిధంగా అందరు నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ యొక్క నవశకం యువగళం నవశకంలో పాల్గొన్నందుకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి వారికి కూడా మరి వారు కూడా మరి ముందు మరి వారు కూడా అభినందనలు మరి తెలియజేయటం జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ మరి రాష్ట్రంలో ఏర్పాటు చేస్తుంది. పేద ప్రజల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ సంక్షేమ కార్యక్రమాలు పెట్టారో మరి అవన్నీ కూడా కొనసాగిస్తూ కొత్త కార్యక్రమాలు గతంలో కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏం పెట్టారో కార్యక్రమాలు అవన్నీ కూడా పేద ప్రజల కోసం పెట్టారు. ఈరోజు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ సైకో జగన్ పాలన ప్రజల్లో మరి చెప్పింది ఒకటి చేసేది ఒకటిగా ఉంది. ఈరోజు అంగన్వాడీ ఆయాల కార్యకర్తలు కూడా మరి ఈ రోజుకి 12-13 రోజుల నుంచి వాళ్ళు చేస్తున్న వారి కోరికలు తీర్చలేదు. మరి ఎందుకంటే వాళ్ళకి ఆ రోజు మటుకు ఆయన ఎన్నికల్లో పాదయాత్ర చేసినప్పుడు మరి ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చారు. మీకు గవర్నమెంట్తో సమానంగా జీతాలు ఇస్తాం మరి అని చెప్పడం జరిగింది. ఆ రోజు ఒకేసారి మరి 10,400 రూపాయలు మరి ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదే. మరి వాళ్ళకి అంగన్వాడీ టీచర్స్ ఆయాలకి వాళ్ళకి జీతాలు పెంచింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఈరోజు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ జీతాలు పెంచి ఇస్తుంటే వాటితో పాటుగా ఇవ్వమని కోరుతున్నా కానీ వాటితో పాటు కూడా ఇవ్వకుండా ఈరోజు నిరాకరణ మరి చేస్తున్నారు. ఇటువంటి ఎన్నో ఉన్నాయి. అన్ని రంగాల వారు అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా మరి ఈరోజు ఆయన అధికారం రాకముందు ఎన్నో మాటలు చెప్పి అధికారం వచ్చిన తర్వాత మరి వారు వెన్ను చూసినటువంటి పరిస్థితి కలుగుతున్నారు. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. దాంట్లో అయితే ఈరోజు అంటే అంతకుముందు ఎన్టీ రామారావు గారు మరి ఏ విధంగా మరి పేద ప్రజల కోసం పెట్టారో ఆ కార్యక్రమాలు కొనసాగించేందుకు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి అదే మరి ఇద్దరు కలిసి అంటే తెలుగుదేశం జనసేన పార్టీ రేపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందిస్తుందని తెలియజేస్తాం.